ఇప్పటి వరకు 74 మంది కేశాలు దానం చేసినట్లు తెలిపిన హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్.
టూవీ మదనపల్లి ముఖ్య కేంద్రంగా రక్తదానం, food bank, sanitary pad banks, body freezer box సేవలతో పాటు క్యాన్సర్ బాధితులకు మానసికంగా అయినా తోడుగా నిలవాలనే గొప్ప ఆశయంతో హెల్పింగ్ మైండ్స్ హెయిర్ డొనేషన్ కార్యక్రమంలో భాగంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ ధర్మపత్ని అర్షియా కేశాలు దానం చేసి ఆదర్శంగా నిలిచారు. కేశాలు దానం చేసిన అర్షియాకు ప్రశంస పత్రంతో పాటు పూల మొక్క బహుకరించి అభినందించిన హెల్పింగ్ మైండ్స్ బృందం. ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ కేశాల దానంలో ఇప్పటికీ 74 మంది కేశాలు దానం చేశారని, కేశాలు దానం చేస్తున్న మహిళలు, చిన్నారులు పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు అని, క్యాన్సర్ బాధితులకు తమ సంస్థ ఉచితంగా విగ్గులు కూడా అందిస్తున్నామని, తన సేవా కార్యక్రమాలకు ఎల్లప్పుడూ ప్రోత్సాహం అందిస్తూనే నేడు తన ధర్మపత్ని కేశాలు దానం చేయడంతో హర్ష వ్యక్తం చేశారు. కేశాలు దానం చేసిన అర్షియా మాట్లాడుతూ క్యాన్సర్ బాధితులకు కేశాలు దానం చేయడం తనకు చాలా గర్వంగా ఉందని, ప్రతి ఒక్కరూ సేవా కార్యక్రమాల్లో ముందు ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్స్ సభ్యులు సునీల్, నవీన్, చిన్నారి, రాబియా, అంజూమ్ తదితరులు పాల్గొన్నారు.
నేను కూడా ఏదో ఒక సేవ చేయాలా, నా చేతనైనంత సేవ చేయాలని చెప్పి మంచి గొప్ప ఆశయంతో ఈ తన కేశాలు దానం చేయడం చాలా ఆనందంగా ఉంది. ఈ కేశాలు దానం చేయడం అంటే మహిళలు తమ అందాన్ని సగం దానం చేయడమే. అంతటి గొప్ప మనసున్నటువంటి నా ధర్మపత్ని అర్షియాకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక హెల్పింగ్ మైండ్స్ సేవా కార్యక్రమాలు మనం చూసుకున్నట్లయితే ఒకవైపు రక్తదాన శిబిరాలు, వాయిల్పాల్లో ఉచిత బాడీ ఫ్రీజర్ బాక్స్ సేవలు, మహిళలు అమ్మాయిల కోసం శానిటరీ ప్యాడ్ బ్యాంక్ సేవలు, అన్నార్తుల ఆకలి తీర్చడానికి ఫుడ్ బ్యాంక్ సేవలు, అదేవిధంగా అనాథలు ఎవరైనా చనిపోతే మేమున్నామంటూ వారి యొక్క దహన సంస్కారాలు. ఇక ఈ కేశాల దానం విషయానికి వస్తే కన్నా ఆ ఫోర్త్ స్టేజ్లో కీమోథెరపీ చేయాల్సి వస్తుంది. వారికి మానసికంగా అండగా నిలబడాలని చెప్పి ఎవరైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా విగ్గులు కావాలంటే హెల్పింగ్ మైండ్ సంస్థ పూర్తి ఉచితంగా అందిస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ కేశాల దానంలో వచ్చేవారికి హెయిర్ కట్ చేస్తున్నటువంటి విగో బ్యూటీ పార్లర్ చల్లా విజయలక్ష్మి మేడం గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాను. మరీ ముఖ్యంగా నా ధర్మపత్ని అర్షియాకు ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. జై భారత్.